ఈడేమో వచ్చింది ఏంటంటే ఎవరు మళ్ళా కేటీఆరే మాట్లాడుతున్నట్టుండు. ఏదో ఒకసారి చూద్దాం. Number 1 villain Congress. Time వచ్చినప్పుడు kcr బయటకు వస్తారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలి. BRS working president KTR. KTR అయితే మాట్లాడుతుండు కదా, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని చెప్పి. అయ్యా కేటీఆర్ గారు, మీ అయ్యా అధికారంలో ఉన్నప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీలోకి ఎట్లా తీసుకుర్రు? అప్పుడు గుర్తుకు రాలేదా? ఎమ్మెల్యేలు రాజీనామా చేసి బై ఎలక్షన్లు పెట్టి గెలిచిన తర్వాత మీ పార్టీలకు తీసుకోవాలని అప్పుడు తెలియదా మీకు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలకు పోయిన ఎమ్మెల్యేలను రాజీనామా చేయాలని చెప్పి మీరు మాట్లాడుతుర్రు. కాంగ్రెస్ పార్టీ విలన్ అని చెప్పి మీరు మాట్లాడుతుర్రు. కాంగ్రెస్ పార్టీ విలన్ అయితే ప్రజలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ఎందుకు తీసుకొస్తారు కేటీఆర్? మీరు చేసిన తప్పులు, మీరు చేసిన లంగా పనులు, మీరు చేసిన లఫుటు పనులను చూసి మీకు 2023 ఎన్నికలల్లా ప్రజలు బుద్ధి చెప్పిర్రు. మీకు ప్రజలు బుద్ధి చెప్పినా కానీ ఇంకా అహంకారం అనేది తగ్గుతలేదు. మీరు మాట్లాడుతున్నారు కదా ఇదే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల గురించి. మరి మీరు అప్పుడు బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకున్నప్పుడు మీరు ఎందుకు అప్పుడు మాట్లాడలేరు? అంటే మీరు మాట్లాడే పత్తిత్తు మాటలు ఇంకోళ్ళు చెప్తాదా? వీళ్ళకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ప్రజలు ఇప్పుడు కూడా బుద్ధి చెప్తారు నాకు తెలిసి. ఎందుకంటే ఏడ బై ఎలక్షన్లు వచ్చినా ప్రజలు బుద్ధి చెప్తారు. ఇప్పుడు స్థానిక ఎన్నికలలో కూడా అసలు బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం లేకుండా చేస్తారు ఈ అహంకారం మాటలు మాట్లాడితే. ఈ ఇంకా అహంకారం మాటలు తగ్గించుకోర్రి, ఈ బల్బు మాటలు బంద్ చేయర్రి. ఓ ఇది ఇది చేస్తాం అది చేస్తాం, ఇది ఎలా కొడతాం అది ఎలా కొడతాం అంటారు, కానీ ఏది కూడా ఎలా కొట్టారు. అయిపోయింది మీ పని. మొన్న జూబ్లీ హిల్స్నే సగం కాదు మొత్తం పూర్తిగా చచ్చిపోయింది మీ పార్టీ, కొలాప్స్ అయిపోయింది. kcr టైం వచ్చినప్పుడు బయటకు వస్తారు అంటున్నావు కదా, టైం వచ్చినప్పుడు ఎప్పుడు వస్తాడయ్యా కేటీఆర్ గారు? అంత పెద్ద జూబ్లీ హిల్స్ ఎన్నికలు జరుగుతూనే బయటకు రాలేడు, ఇంకా టైం వచ్చినప్పుడు ఎప్పుడు వస్తాడు కేటీఆర్? చెప్పు మరియా. ఈ మాటలన్నీ బంద్ చేయి కేటీఆర్ గారు, ఆ అహంకారం తగ్గించుకోజరా, బంద్ చేయి.